అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. మరి ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మీరు భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక మీ ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరండి. మీ అనుకున్న వాళ్ళు అంటే నా అనుకున్న వాళ్ళైనా కానీ లేదంటే బంధువులు కానీ ఎవ్వరూ ఆపలేరన్నమాట. అంత శక్తివంతమైన మంత్రము, దానితో పాటు అంతే శక్తివంతమైన పరిహారం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంతోమంది ఇంట్లో ఉన్న వాళ్ళే మోసం చేసి ఎంతో చేస్తూ ఉంటారన్నమాట. నా అనుకున్న వాళ్ళే మనకి ద్రోహం చేస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం అండి. ఎందుకంటే ఒకరు ఎదిగితే అస్సలు చూసి ఓర్చుకోలేరు. అది డబ్బు పరంగా కానివ్వచ్చు, లేదంటే పేరు తెచ్చుకుంటారు కదండి, పేరు ప్రతిష్టలు ఇట్లా తెచ్చుకున్నా కానీ ఒప్పదన్నమాట. అలాంటి వారందరి దిష్టి తగలకుండా మీ ఎదుగుదల అనేది ఇంకా ఎదుగుతూ ఉండాలి, మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి, మీ కోరికలన్నీ తీరిపోయి మీకు అన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని ఈ చిన్న పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు గ్యారంటీగా నేను చెప్పగలనండి, చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మరి ఈ మంత్రం ఎన్నిసార్లు చెప్పుకోవాలని అంటే ఒక 2 నిమిషాలు చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ పరిహారం చెప్తాను కదండి, ఆ పరిహారం చేస్తున్నంతసేపు ఈ మంత్రం అయితే చెప్పుకోండి. పరిహారం కోసం కూడా మీరు ఏం కష్టపడిన అవసరం లేదు. అలిసి చాలామంది ఇళ్లలో ఉంటాయి, లేకపోతే మాత్రం బయట కొనుక్కొని తెచ్చుకోండి. మరి ఇది ఎప్పుడు చేయాలంటే శుక్రవారం, మంగళవారం అండి. లేదంటే అమ్మవారికి ఇష్టమైన తిథులు ఉంటాయి కదండి, పంచమి అట్లాంటప్పుడు కూడా చేసుకోవచ్చు. అష్టమి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో కూడా చేసుకోవచ్చు. లేదు అంటే శుక్రవారం, మంగళవారం కూడా చేసుకోవచ్చు అన్నమాట. మరి మనం చేయాల్సిన ఆ పరిహారం ఏంటి అని అంటే, ఒక రెడ్ కలర్ క్లాత్ అండి, అంటే ఒక ఎరుపు రంగులో ఉన్న ఒక చిన్న గుడ్డ అనేది తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం అంటే ఒక హాఫ్ స్పూను తెల్ల ఆవాలు ఉంటాయి కదండి, తెల్ల ఆవాలు, వైట్ మస్టర్డ్ అంటారు కదా, వాటిల్ని ఒక హాఫ్ స్పూను, కొద్దిగా కర్పూరం, పచ్చ కర్పూరమైనా నార్మల్ కర్పూరమైనా ఏదైనా కానీ కొంచెం వేసి దాన్ని ఒక చిన్న చిన్న క్లాత్ సరిపోతుంది ఫ్రెండ్స్, చాలా చిన్నది సరిపోతుంది అనమాట. మీ అరచేతి కన్నా చిన్నది సరిపోతుంది. దాన్ని ఒక చిన్న మూటలా కట్టేసి అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక చిన్న ప్రమిదండి. ఇది దేవుడి గదిలో అయితే అస్సలు చేయకూడదండి. మీ బయట పైన టెర్రస్లో కానీ లేదంటే బయట అయినా చేయాలి కానీ దేవుడి గదిలో అస్సలు చేయొద్దన్నమాట. ఒక ప్రమిదిలో నూనె అనేది వేసి ఆ నూనెలో ఒత్తులు వేయకుండా ఈ గుడ్డ ఉంది కదండి, ఆ గుడ్డనే ఒత్తులాగా వేసి వెలిగించేయాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకేం చేయనవసరం లేదు. ఒక ఎరుపు రంగు గుడ్డలో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కర్పూరం వేసి వెలిగించేయాలి. ఇలా వెలిగించేంతసేపు మనం ఏం చెప్పుకోవాలి అంటే ఆ మంత్రం వజ్రఘోషం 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 అని ఈ మంత్రాన్ని చెప్పుకోవాలండి. ఈ మంత్రం అమ్మవారి సింహం అంటే వాహనం యొక్క పేరండి. అంత త్వరగా సింహం ఎంత త్వరగా అయితే ఒకరిని వేటాడుతుందో వెంటాడి అంత త్వరగా మన శత్రువుల్ని కానీ సమస్యల్ని కానీ వెంటాడి వేటాడి నశింపజేస్తారండి. కాబట్టి మీకున్న శత్రువుల సమస్యలు కానీ కోరికలు కానీ ఏదైనా కానీ అనుకొని మీరు ఈ చిన్న అంటే వజ్రఘోషం అని చెప్పుకుంటూ ఈ చిన్న పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు 100కి 200% ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా అసలు జరగలేదు అన్న మాటకి చోటే ఉండదు, మీకు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. చెప్పాను కదండి, ఈ పరిహారం శుక్రవారం మంగళవారం సాయంత్రం చేసుకోవాలి. మళ్ళీ మీరు డౌట్స్లో అంతా అడుగుతూ ఉండొద్దు కామెంట్స్లో. నేను మొత్తం క్లారిటీగా అన్నీ చెప్తూనే ఉన్నాను. మీరు వీలైనంత వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చేయండి, చూడండి. మళ్ళీ నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్ ఈ పరిహారం అనేది, అపనమ్మకంతో అస్సలు చేయొద్దు. అపనమ్మకం ఉంటే మీరు అసలు ఏం చేయొద్దు అనమాట. ఏదైనా కానీ నమ్మకంతోనే చేయాలి, అప్పుడే మంచి ఫలితం కలుగుతుంది. ఇది ఎన్ని రోజులు చేయాలి అని అంటే మీకు అంటే నేను చెప్పేది ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి మీరు ఏదైనా ఒక సమస్య వల్ల అనుకుంటే ఆ సమస్య తీరుతుంది అన్న నమ్మకం మీకు వచ్చేసింది అన్నమాట. అంటే అది తీరేంత వరకు చేసుకుంటే చాలా మంచిది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.